హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పులిహోర తయారు చేసే విధానం చూసేద్దామా? దానికి వేరుశనగ గుళ్ళు తీసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కోసుకోవాలి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ముక్కల కింద కోసుకోవాలి. ఇవన్నీ రెడీ పెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టుకుని పులుసు పిసుక్కోవాలి. ఆవాలు, చిన్న ఆవాలు ముద్దగా నూరి ఉంచుకోవాలండి. చింతపండు నానబెట్టి పులుసు పిసుక్కుని ఉంచుకోవాలండి. ఒక పాత్రలో నూనె పోసి స్టవ్ మీద పెట్టుకుని ముందుగా వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. వేయించి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి దోరగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. చివరిగా ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేగాక చింతపండు పులుసు పోసి ఉడకనివ్వాలి. చిక్కగా అయ్యే వరకు, దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వాలి.
చింతపండు రసం ఎగిరిపోయి నూనె తేరే వరకు ఉడకబెట్టుకోవాలి. మధ్యలో అంటుకోకుండా కదుపుతూ ఉండాలి. దీనిలో ఆవపిండి వేసుకోవాలి, ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక పళ్ళెంలో అన్నం చల్లార వేసుకుని దానిలో ఈ వేరుశనగ గుళ్ళు, ఈ పులిహోర పువ్వు ఉడకబెట్టింది వేసి కలుపుకోవాలి. అంతా కలిసే వరకు బాగా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో రుచికరమైన పులిహోర రెడీ. ఇప్పుడు మీ అందరి కోసం టేస్టీ టేస్టీ పులిహోర రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, subscribe and share this video.